హలో అందరికీ, అందరూ కార్తీక మాసం దీపాలు పెట్టుకోవడం కానీ పూజలు చేసుకోవడంలో చాలా బిజీగా ఉన్నారు కదా ఫ్రెండ్స్. అండ్ మనకి ఎందుకంటే ఈ మాసంలో పూజ యొక్క దీపం పెడితే మనకి వీలైనప్పుడల్లా చాలా మంచిది కాబట్టి మెయిన్ మన వాకిట్లో ఉన్న తులసి మొక్కకి డైలీ దీపం పెడితే చాలా మంచిది. అలాగే మనకి తులసి మొక్క ఇంట్లో ఉన్న వల్ల చాలా మంచిదన్నమాట. తులసి మొక్క ఎంత పచ్చగా ఉంటే మన ఇంట్లో అంత ఆరోగ్యం సిరి సంపదలతో ఉంటుందని నమ్మకం. అలాగే మనకి ఈ తులసి దగ్గర ఇప్పుడు కార్తీక మాసం అనగా ప్రాముఖ్యం ఏంటి అంటే మనకు వచ్చేసి ఇప్పుడు మనకి ఉసిరి చెట్టు డైలీ దీపం పెట్టడం కానీ పూజించడం చాలా మంచిది. మనకి ఉసిరి చెట్టు ఎక్కడైనా ఉన్న గుడికి వెళ్ళడం కానీ ఇదంతా కష్టం ఉండే వాళ్ళకి మనకేంటంటే ఇప్పుడు మొక్క అనేది కూడా మనకి బయట దొరుకుతుంది. అలాంటి ఉసిరి చెట్టుని తెచ్చుకొని మనకి తులసి మొక్క దగ్గర పెట్టుకోవచ్చు. అలాగే బిల్వపత్రం కూడా తెచ్చుకోవచ్చు. శివుడికి ఎంతో ఇష్టమైన బిల్వపత్రం చెట్టు కూడా మనకి బయట దొరుకుతుంది ఫ్రెండ్స్. ఆ చెట్టును కూడా మనకి తెచ్చి పెట్టుకొని డైలీ పూజ చేస్తే చాలా మంచిది. బిల్వపత్రం చెట్టుకి పూజ చేస్తే సాక్షాత్తు ఆ శివుడికి పూజ చేసినట్టే అనమాట. ఇంకా నేనైతే మాత్రం ఫ్రెండ్స్ అండ్ ఇక్కడ చూసారు ఇటు సైడ్ వచ్చేసి ఉసిరి మొక్కను పెట్టుకున్నాను, ఇటు సైడ్ బిల్వపత్రం పెట్టుకున్నాను. అంటే డైలీ నేను దీపం పెడితే ఈ కార్తీక మాసంలో చాలా మంచిది. స్పెషల్ మనకి ఏంటంటే గుడికి వెళ్ళడం వీలు కానప్పుడు కూడా మనకి దీపం గుడిలో దీపం పెట్టలేదు అనుకునే వాళ్ళు, వీలు కాని వాళ్ళు కూడా మనకి తులసి చెట్టు కాడ పూజ చేస్తే ఇదే గుడి అనుకుంటే కూడా ఎంత మన శివుడు ఎక్కడ మనం ఎక్కడ ఉన్నాడని నమ్మితే అక్కడ ఉంటాడు. అలాంటిది మనం పిలిచి ప్రతి దాంట్లో కూడా ఆ శివుడు ఉంటాడు. మనం ఇక్కడ కూడా ఈ గుడికి వెళ్ళని వాళ్ళు ఇక్కడ కూడా ఇంటి దగ్గర తులసి మొక్క కూడా మనం ఉసిరి చెట్టు ఇలా బిల్వపత్రం చెట్టు పెట్టి పూజ చేసినా కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు వచ్చేసి 365 ఒత్తులు అనేది చాలా మంది వెలిగిస్తుంటారు ఈ కార్తీక మాసంలో. అలాంటి వాళ్ళు కూడా మనకు తులసి మొక్క ముందులు కూడా వెలిగించుకోవచ్చు, మంచిది. అండ్ మీకు ఇక్కడ చూస్తున్నారు తులసి మొక్క ముందులో మనకి నేను అయితే ఇక్కడ పూజ చేసుకుంటున్నాను. వీలు కాలేదు కాబట్టి ఈ నెలలో అయితే మాత్రం చాలా కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల కానీ గుడికి వెళ్ళలేదు ఫ్రెండ్స్. అందుకే నేను ఇక్కడ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ మనం ఎక్కడ శివుడు ఉన్నాడంటే అక్కడ ఉంటాడు. ఎందుకంటే ఆయన అక్కడ ఇక్కడ కాదు, మనం చూసే ప్రతి దాంట్లో మనం వెళ్ళే ఎటు సైడ్ అయినా ఆయనే ఉంటాడు. కాబట్టి తులసి మొక్క కాడనే నేను పూజ చేసుకుంటున్నాను. అలాగే మనకి ఇక్కడ దీపాలు కూడా చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా మనకి దీపం పెట్టేటప్పుడు 2 దీపాలతో పాటు 2 అన్నా పెట్టుకోవాలి, లేదు అంటే మనకి 5 దీపాలన్నా పెట్టుకోవాలి. 3 4 ఇలా పెట్టకూడదు అనమాట. అలాగే మనకి దీపం ముట్టించే ముందు ఫస్ట్ మనం పూజించుకునే ప్రతి తులసి చెట్టు కాడ నుంచి దీపం వరకు మనకు బొట్టు పెట్టుకోవాలన్నమాట. మీరు ఎవరైనా దీపం ముట్టించేటప్పుడు డైరెక్ట్గా అగ్గిపుల్లతో అయితే ముట్టించకండి ఫ్రెండ్స్. ఎందుకంటే అగ్గిపుల్లతో డైరెక్ట్గా ముట్టించకూడదు. అగరబత్తీలు 2 తీసుకొని మనం అగరబత్తితో వెలిగించాలన్నమాట. అగరబత్తితో వెలిగియాలి, డైరెక్ట్గా అగ్గిపుల్లతో అయితే వెలిగించాలి. తెలియని వాళ్ళకి తెలియజేస్తున్నాను అనమాట. చూస్తున్నారుగా నేనైతే 2 దియాస్ మొత్తం దీపాలు వచ్చేసి మనకి 365 ఒత్తులతో సహా మొత్తం 5 దీపాలు వెలిగిస్తున్నాను.
ఒక్క దీపం పెట్టొచ్చు, లేదంటే 2 దీపాలు, లేదు అంటే మనకి 5 దీపాలు పెట్టుకోవాలి, 3 4 పెట్టుకోకూడదు. అండ్ కొంతమంది వెలిగిస్తుంటారు కానీ మనకి ఏంటంటే ఇలా 5 దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది, 3 కూడా పెట్టొచ్చు. ఇంకా చూస్తున్నారుగా మనకి నేనైతే ఈ విధంగా ఇంటి దగ్గరనే పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. మంచిగా తులసి మొక్కను కూడా పసుపు కుంకుమతో మంచిగా పూజించుకున్నాను. మనకి లక్ష్మీదేవికి ప్రీతి పాత్ర అయినది పసుపు కుంకుమ. ఎందుకంటే మనకి అమ్మవారు ఎక్కడ చూడండి, అమ్మవారి టెంపుల్లో మనకి కుంకుమ వాసన అనేది బాగా వస్తుందన్నమాట. ఎందుకంటే ఎంత కుంకుమ వాసన వస్తుందంటే అక్కడ అమ్మవారు ఉన్నట్టే, ఎంత ఇష్టమైందనమాట అమ్మవారికి కుంకుమ అనేది. అందుకనే పసుపు కుంకుమతో మెయిన్ పూజించుకోవాలి. అలాగే అలంకరణ, మన అమ్మవారికి మనం ఎంత అలంకరణ చేస్తాం, మనకన్నా ఎక్కువగా అమ్మే ఇంపార్టెంట్ కాబట్టి మనకు అంత అందంగా అలంకరించుకోవచ్చు. నాకు చేతనైనంత వరకు నేను చేసుకున్నాను. అండ్ మీలో ఎంతమందికి కార్తీక మాసంలో మీరు డైలీ తులసి కోటకాడ దీపం ముట్టిస్తున్నారు? అండ్ ఇంకా మనకి ఈ విధంగా చేస్తే మంచిది, ఇంకేమైనా చేయాలా అనేది ఏమైనా అనిపిస్తే మాత్రం నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టుకుంటే మాత్రం ఒక చిన్న లైక్, కామెంట్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఇంకా నాకు తెలిసిన విధానాలు అయితే నేను మీకు తెలియజేస్తాను. అండ్ చూస్తున్నారు కదా, లాస్ట్ నాకు పూజ అయితే అయిపోయింది, హారతి కూడా ఇచ్చేసాను ఫ్రెండ్స్. అండ్ మనకి దీపాలు వెలుగుతూ హారతి ఇచ్చాక అలా చూస్తూ ఉంటుంటే ఎలా ఉందంటే చాలా సంతోషంగా ఉంది, కళ్ళకి ఎంతో ఆనందం అనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకని ఈ ఆనందాన్ని అంతా కెమెరాలో బంధించేశాను, చాలా బాగుంది.